Hi friends, welcome to Siva Sir Maths Class. మనకి ఇంతవరకు APDSCకి సంబంధించి చాలా మందికి చాలా రకాలైనటువంటి అనుమానాలు అటువంటివన్నీ ఉన్నాయి కదా. దాన్ని ఈరోజు అంటే నిన్న ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారు చాలా స్పష్టంగా చాలా విషయాలు అనేది క్లారిటీగా చెప్పడం జరిగింది. మన డిఎస్సి తరఫున చాలా మంది మన నిరుద్యోగులందరి తరఫున కూడా ప్రాతినిధ్యం వహిస్తూ ఇలా నిరుద్యోగులు ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళని ఉద్దేశించి పరీక్షకి నోటిఫికేషన్కి ఎగ్జామ్కి కనీసం 90 రోజులు ఉండాలని అటువంటి గడువు అనేది అడగడం జరిగింది. దాన్ని ఉద్దేశించి మనకి నారా లోకేష్ గారు స్పష్టమైన నిర్ణయం అనేది చెప్పడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయ్యే సందర్భం అనేది లేదు. ఖచ్చితంగా జూన్ 6వ తారీఖు నుంచి జూలై 6వ తారీఖు వరకు కంపల్సరీ ఎగ్జామ్స్ అనేవి యథావిధిగా జరిగిపోతాయి. వాటికి సంబంధించినటువంటి అంటే పరీక్ష నిర్వహణకు సంబంధించి టీసీఎస్ కొంతమంది వాళ్ళతోటి టెక్నికల్ గా చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అటువంటి మాటలన్నీ కూడా ఖచ్చితంగా ఆడడం జరిగింది. కాబట్టి యథావిధిగా పరీక్ష అనేది జరుగుతుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు అని చెప్పడం జరిగింది. మళ్ళీ నిరుద్యోగుల తరపున మనకి ఏం అడిగారంటే సిలబస్ అనేది చాలా లెంత్ ఎక్కువ ఉంటుందండి, కాబట్టి చాలా వరకు నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు, టైం అనేది ఇవ్వండి అని అంటుంటే అప్పుడు నారా లోకేష్ గారు మీకు ఆల్రెడీ ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ వల్ల లేట్ అయింది, కానీ మామూలుగా అయి ఉంటే ఎంతవరకు కూడా లేట్ అవ్వదు. కానీ ఆల్రెడీ మేము అందుకనే నిరుద్యోగులను ఉద్దేశించి దృష్టిలో పెట్టుకుని వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో మేము ఆల్రెడీ నవంబర్ 2024లోనే సిలబస్ అనేది వెబ్సైట్లో పెట్టాము. ఆ వెబ్సైట్లో ఉన్న సిలబస్ ప్రకారంగా చదువుకోమని కూడా ఒక క్లారిటీ అనేది ఇచ్చాము. కానీ ఇంతవరకు మీరు ఇంకా పోస్ట్ పోన్ అవుద్దని, అదవుద్దని, ఇదవుద్దని ఈ విధంగా ప్రభుత్వం మీద తిరిగి ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో అతను చెప్పడం జరిగింది నారా లోకేష్ గారు. కానీ ఒకటే కోరుకుంటున్నాము, ఏంటి అంటే నిరుద్యోగులందరూ కూడా నార్మలైజేషన్ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసేసి గత తెలంగాణలో గతసారి డిఎస్సి జరిగింది, అందులో ప్రతి జిల్లాకి ఒక పేపర్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ విధంగానైనా కనీసం కండక్ట్ చేయండి, నార్మలైజేషన్ వల్ల చిన్న చిన్న హెచ్చు తగ్గులు వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది అని అడగడంతో అటువంటిది ఏమీ జరగదు, యథావిధిగా నోటిఫికేషన్లో ఏ విధంగా అయితే ఇచ్చామో నార్మలైజేషన్ ప్రాసెస్ ప్రకారంగానే జరుగుతుంది, ఏ ఒక్క విద్యార్థికి కూడా అన్యాయం జరగకుండా మేము చూస్తాము అనేటటువంటిది క్లారిటీగా చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మిత్రులారా, మీరు ఒకటే ఆలోచించండి. మరి ఇంతకు ముందు వరకు దాదాపు నోటిఫికేషన్ 20వ తారీఖున వచ్చింది, 4వ నెల 20వ తారీఖు. ఇప్పుడు ఈ రోజు 16వ తారీఖు, దాదాపు ఈ 15 రోజులు కూడా చాలా వరకు పోస్ట్ పోన్ అవుద్దని, అలా అవుద్దని, ఎలా అవుద్దని చాలా రకాలుగా ఆలోచించి మన చదువు అనేది కాన్సన్ట్రేషన్ కొంతవరకు తగ్గిందని అనుకుంటున్నాను. కానీ ఈ రోజుతో అటువంటి విషయాలన్నీ పక్కన పెట్టేసి మనకి మంత్రి గారు కూడా ఫుల్ క్లారిటీ ఇవ్వడంతో మనము ఇక మన దృష్టి అంతా కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఎందుకంటే ఉన్నదే చాలా చాలా లిమిటెడ్ టైం. ఇప్పుడు ఆల్రెడీ చూసుకుంటే మే 6వ తారీఖు, ఇంకా ఇక్కడ చూస్తే ఇంకొక 25 రోజులు, అక్కడ చూస్తే ఇంకొక 5 రోజులు, యావరేజ్ గా మనకి నెల రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఇటువంటివి ఏవి దృష్టిలో పెట్టుకోకుండా నా ఎగ్జామ్ నేను రాసుకోవాలి, నా టైం వచ్చాక నేను ఎగ్జామ్ కంపల్సరీగా ఖచ్చితంగా కాన్ఫిడెంట్ గా రాస్తానన్న మైండ్ తోటి నెల రోజులను ఏ విధంగా అయితే ఉపయోగించుకోవాలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సిలబస్ ని పక్కన పెట్టుకొని ఏది కరెక్ట్ అంటే ఏది అవసరము, ఏది అనవసరము, దేనికి ఎక్కువ టైం కేటాయించాలి, దేనికి తక్కువ టైం కేటాయించాలి, ఎక్కడ మన మైండ్ డేవియేషన్ అవుతుంది, ఎక్కడ మన కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది, అటువంటివన్నీ ఒకటికి రెండు సార్లు మీరే చెక్ చేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఒకసారి మనం ఒక జిల్లాకి ఫిక్స్ అయి పెట్టేసామంటే దాని గురించి మీరు 10 సార్లు ఆలోచించకూడదు. లోకల్లో నేను సాధించగలను, లేకపోతే నాన్ లోకల్కి వెళ్తే కొట్టే అవకాశం ఉంటుందేమో, అటువంటివి ఏవి దృష్టిలో పెట్టుకోకుండా ఆల్రెడీ మీరు అప్లై చేసిస్తే ఫిక్స్ అయిపోండి. నేను ఇక్కడ ఆల్రెడీ అప్లై చేశాను కాబట్టి ఖచ్చితంగా ఎలాగైనా జాబ్ సాధించి తీరుతాను అనే కాన్ఫిడెన్స్తో నువ్వు చదవడం అనేది స్టార్ట్ చెయ్యి. చాలా వరకు ఎగ్జామ్స్ అనేవి యూజ్ అవుతాయి కాబట్టి ఎగ్జామ్స్ కూడా ప్రతి ఎవ్రీ 2 డేస్ కైనా 3 డేస్ కైనా కంపల్సరీగా ఒక ఎగ్జామ్ అనేది రాయడానికి చాలా వరకు ట్రై చేయండి. నేను మ్యాథ్స్ కంటెంట్ వరకు 16 బిట్లు వస్తాయి. ఆ 16 బిట్లలో ఒక్క బిట్టు కూడా మిస్ అవ్వకుండా ప్రతిదీ కూడా క్లారిటీగా చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఖచ్చితంగా నేను చెప్తాను కూడా ఉన్నా. కానీ మిగిలిన సబ్జెక్టులన్నీ కూడా మీరు కవర్ చేయాలి కాబట్టి మ్యాథ్స్ కంటెంట్ ని చూడండి, మిగిలిన కంటెంట్లు చూడండి, అన్ని రకాల సబ్జెక్టులు కూడా కవర్ చేస్తూ ఏ ఒక్క సబ్జెక్ట్ కూడా వదలకూడదు. ఎందుకు వదలకూడదు అంటే ప్రతి హాఫ్ బిట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే నాకు డిఎస్సిలో 76 మార్కులు వచ్చాయి. నాకంటే నాది 176వ ర్యాంకు, 138వ ర్యాంకు ఒక అమ్మాయికి వచ్చింది. ఆ అమ్మాయికి ఎన్ని మార్కులు వచ్చాయో తెలుసా? 76.9 వచ్చాయి. అంటే చూసుకోండి, 176, 138, దాదాపు 38 ర్యాంకుల మధ్యలో ఉన్నాయి. ఆ 38 ర్యాంకులు కూడా 0.9లోనే ఉన్నారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ప్రతి మార్క్ అనే కదా, ప్రతి హాఫ్ బిట్ కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ గ్యాప్ ఏదైతే ఉందో మనం హాఫ్ బిట్ అంటే ఒక బిట్ మనం చేయగలిగామంటే చాలా మంది కంటే ముందుకు వెళ్తామనే కాన్ఫిడెన్స్ మనలో ఉంటది. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని టెట్లో తక్కువ మార్కులు వచ్చాయి, టెట్లో ఎక్కువ మార్కులు వచ్చాయని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు, టెట్లో తక్కువ మార్కులు వచ్చాయని డిలే కూడా అయిపోకూడదు. ఎందుకంటే టెట్ అనేది 20% వెయిటేజ్ మాత్రమే, కానీ మిగిలిన 80% అంతా కూడా ఇప్పుడు నువ్వు రాయబోయే నాలెడ్జ్ ప్రకారంగానే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇటువంటివి ఏవి మైండ్లో ఏవైతే మనకి డిస్టర్బెన్స్ వస్తుంటే అటువంటివన్నీ పక్కన పెట్టేసి ఈ నెల రోజులు మనం ఏ విధంగా ఉపయోగించుకుంటాం అనేది చాలా వరకు మీరు అర్థం చేసుకోవాలి. మనకి ఒకటే ఒకటి మైండ్లో పెట్టుకోండి, మనకి జాబ్ వస్తే ఎన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి, మళ్ళీ జాబ్ లేని పరిస్థితి వస్తే ఎన్ని రకాలటువంటి అవమానాలు ఉంటాయి, అటువంటివన్నీ మైండ్లో పెట్టుకొని మన కుటుంబ పరిస్థితి ఏంటి, మనము జాబ్ వచ్చిన తర్వాత మన కుటుంబ పరిస్థితి ఏ విధంగా మారుతుంది, నలుగురిలో గౌరవం ఎలా వస్తుంది, ఒకవేళ జాబ్ రాకపోతే మళ్ళీ మనల్ని నలుగురు ఏ విధంగా చూస్తారు, అటువంటివన్నీ మైండ్లో పెట్టుకొని ఈ నెల రోజులు నాది కాదు, ఈ నెల రోజులు కూడా ఏదో ఒక 40 రోజులు 50 రోజులు అయ్యప్ప మాల వేస్తుంటారు కదా, ఆ విధంగా ఒక మాల వేసాము అనేటటువంటి మైండ్ తోటి ఫిక్స్ అయిపోవాలి. ఆ విధంగా ఫిక్స్ అయిపోయి ఈ నెల రోజులు నాది కాదు, అయ్యప్ప మాలలో ఎంత దీక్షతోటి ఎంత కృతనిశ్చయంతో వాళ్ళు దీక్ష చేస్తారో అదే విధంగా మీరు కూడా ఈ నెల రోజుల్లో ప్రతిరోజు ఒక 10-12 గంటలకు తగ్గకుండా 10-12 గంటల కంటే ఎక్కువే చదవడానికి ట్రై చేయండి. తక్కువ మాత్రం ఖచ్చితంగా చదవద్దు. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైతే ఒక అరగంట గంట తగ్గించి చదువుతామో ఆ అరగంట గంట కూడా మనకి చాలా వాల్యుబుల్ టైం ఇటువంటి సందర్భంలో. కాబట్టి టైం అనేది వెరీ వెరీ ప్రీషియస్. కాబట్టి ఈ తక్కువ టైంని చాలా ఎక్కువగా ఉపయోగించుకొని వీలైనంత వరకు సక్సెస్ అవ్వడానికి మీ వంతుగా మీరు ఎంతవరకు కష్టపడి చదవాలో అంతవరకు కష్టపడి చదవండి. ఆ తర్వాత అంతా కూడా దైవ నిర్ణయం అంటారు కదా, దాని మీద కొంచెం కూడా అదృష్టం మనకు తోడైతే ఖచ్చితంగా జాబ్ అనేది మన సొంతం అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. నేను కూడా నారా లోకేష్ గారికి ఒకటే కోరుకుంటున్నాను, మా నా ఛానల్ చాలా మంది ఫాలో అవుతున్నారు, చాలా మంది కామెంట్స్ లో కూడా అడుగుతున్నారు, మినిమం 90 రోజులు ఇచ్చేటట్టు మీరు కూడా వీడియోలో చెప్పండి అని అంటున్నారు. వాళ్ళందరినీ ఉద్దేశించి దయచేసి నారా లోకేష్ గారు మా అందరి అభ్యర్థనని అంగీకరిస్తూ, దాదాపు ఇప్పటికి పెద్దగా ఏమీ గాబరా లేదు, ఇప్పటికి చాలా వరకు వెయిట్ చేస్తారు. ఇంకొక 90 రోజులు మాకు టైం ఇస్తే పిల్లలు కూడా చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి వాళ్ళని ఉద్దేశించి వాళ్ళ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, ఈ 90 రోజులు టైం వాళ్ళకి ఇస్తే, వాళ్ళు అడిగిన టైం మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళకు కూడా మనం న్యాయం చేస్తామనే ఉద్దేశంతో ప్రభుత్వం కూడా కొంచెం దిగి వచ్చి పిల్లలందరి కోసం ఆలోచించి సరేలే అడిగారు కదా అనే ఉద్దేశంతో ఆ 90 రోజులు కూడా ఇస్తే ఆ తరువాత వాళ్ళ ప్రయత్నానికి ప్రతిఫలంగా ఎవరికైతే జాబ్ వస్తే వాళ్ళ అదృష్టవంతులుగా మనం తీసుకున్నాం. కాబట్టి దయచేసి నారా లోకేష్ గారు ఈ ఒక్క విషయాన్ని మన్నించి, అలాగే ఇంకొక కోరిక కూడా వాళ్ళకు ఉంది, ఒక జిల్లాకి ఒక పేపర్ మాత్రమే కండక్ట్ చేయమంటున్నారు. ఆ విషయంలో కూడా చాలా రకాలుగా గతసారి కూడా నార్మలైజేషన్ లేకపోవడం వల్ల రకరకాలుగా చాలా ఇబ్బందులు వచ్చాయి. అవన్నీ పక్కన పెట్టి ఒక జిల్లాకి ఒక పేపర్ మాత్రమే కండక్ట్ చేస్తే నార్మలైజేషన్ ఇబ్బందులు ఏవి రాకుండా ఉంటాయని వాళ్ళు చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అది కూడా మీరు కన్సిడర్ చేసి ఒక జిల్లాకి ఒక పేపర్ కండక్ట్ చేస్తే పిల్లలందరికీ కూడా, అభ్యర్థులందరికీ కూడా న్యాయం చేసిన. ఇక మనకి టైం లేదు, మ్యాక్సిమం చాలా తక్కువ టైం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మనం 6th నుంచి 10th వరకు కంటెంట్కి సంబంధించి ఎక్సర్సైజ్లు ఏవైతే బిట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా కవర్ చేయడానికి ట్రై చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, Siva Sir Maths Classని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.